ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి నా ఫ్రెండ్ వచ్చింది. తన టీచరు. ఈరోజు ఇంట్లో ఇద్దరం కలవడం చాలా తక్కువ, కానీ బెస్ట్ ఫ్రెండ్. ఒక 18 ఇయర్స్ నుంచి మేము ఫ్రెండ్స్ని. తన నా బెస్ట్ ఫ్రెండ్ అయితే వంటలు కూడా బాగా చేస్తుంది. కానీ ఎప్పుడన్నా మా యూట్యూబ్లో పెడదామంటే తను నేను కలవడం చాలా తక్కువ. సో ఇద్దరం కలుసుకున్నాం ఈరోజు. ఏదైనా రెసిపీ చేపిద్దామని. ఈరోజు కొత్తిమీర బాగుంది కాబట్టి kothimeerapachadi చేపిస్తున్నా. చేద్దాం వచ్చనిగా.
సరే చేద్దాం.
చూడు, కరివేపాకు ఒక గుప్పడం తీసినావు.
అంతే.
ఇదంతా కొత్తిమీర, ఇదంతా కడుక్కోవాలి కదా.
కడుక్కోవాలి అంతా.
అది సరే, ఇప్పుడు దీన్ని కడుక్కొని చెల్లెల గిన్నెలు వేసుకుందాం, అంతేనా?
అంతే.
ఇవి పచ్చిమిరపకాయలు కడిగినావా?
పచ్చిమిర్చి అది వేసినాను.
అది వేయించుకో. నా ఫ్రెండ్ అనుకోకుండా మా ఇంటికి వచ్చింది, పచ్చడి అయితే చేపిస్తున్నా.
ఫస్ట్ కొన్ని నువ్వులు తీసుకుందాం. ఒక 4 టీ స్పూన్లు ఉంటుంది.
4 టీ స్పూన్లు. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకో తొందరగా. యా, ఇది కొత్తిమీర పచ్చడి.
ఇందులోనే కొంచెం ధనియాలు కొద్దిగా 1 స్పూన్ ధనియాలు.
ముందే ధనియాలు వేయాలి అబ్బా, మాడిపోతే అవసరం లేదా?
అయిపోయింది. కొద్దిగా ఫ్రై చేసేస్తా. జీలకర్ర, కొద్దిగా జీలకర్ర,
ప్లేట్ ఇయ్యన్నా? కొద్దిగా జీలకర్ర వేసిన,
జీలకర్ర
దాంట్లో ఒక 4 స్పూన్ల నువ్వులు వేసింది, ధనియాలు వేసింది. జీలకర్ర ఎంత వేసిన?
1 స్పూన్ అంతే.
1 స్పూన్ జీలకర్ర వేసింది. మంచిగా వేయించుకుంది ప్లేట్ వేసి. నువ్వులకు ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకుంటుంది. ఆయిల్ ఒక 2 స్పూన్లు అయితే వేసింది.
మిడిల్లోకి కట్ చేసుకుంటే
మిరపకాయలు దిద్దుతున్నాయని మూత పెడుతున్నా. మిర్చి అయితే మంచిగా వేగాలి, ఇంకా వేగింది ఇప్పుడైతే, అందుకనే కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నా. మేమిద్దరము 18 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అని చెప్పినా కదా. ఈమెకు స్కూల్లో టీచరు అర్చన. ఇంకా ఈమె వీళ్ళిద్దరు పాపలు కదా ఈమెకు. ఇంకా వీళ్ళ పెద్దమ్మాయి మా అబ్బాయి ఇద్దరు క్లాస్మేట్స్, సేమ్ స్కూలు. వీళ్ళ చిన్నమ్మాయి నా కూతురు సేమ్ స్కూలు క్లాస్మేట్స్. కాలేజీ కూడా సేమ్ కాలేజీ తీసుకున్నారు.
సేమ్ కాలేజ్ వాళ్ళు.
అందరు
మరి వాళ్ళు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు, క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలా.
<laughs> కొంచెం ఒక గల్లీ తేడానే ఉంటాం కానీ కలుసుకోవడం కష్టం, ఎందుకంటే ఇద్దరం జాబ్ చేస్తాం కదా.
పండేసేసింది.
కొత్తిమీర ఇంకా ఫ్రై కావాలి కదా,
కావాలి అన్నీ కావాలి చేసేనా?
ఏం
ఇప్పుడే పెట్టింది. చింతపండు వేసేసింది.
హై ఫ్లేమ్ పెడదామా మరి?
నేనే చిన్నది
పసుపు వేస్తావా?
కొద్దిగా
ఇంకా టమాటో వద్దుగా, ఇంకెందుకు?
టమాటా వస్తుంది.
వెల్లిపాయలు ఎప్పుడు వేస్తే
అది మిక్సీకి వేస్తారు.
ఇట్లుంది కదా, ఇట్లుంది కదా. పసుపు వేద్దామా వద్దా?
కొద్దిగా లైట్గా పసుపు వేసేసి.
వేయాలా? వెల్లిపాయలు ఎట్లా నూరేటప్పుడు వేస్తావా?
ఫస్ట్ అవి మిక్సీకి వేసేసి అయిపోయింది అది.
ఆఫ్ చేసేయి స్టవ్. అంతే, ఇంత ఫ్రై కావాలి. ఇక చూపిస్తాం మీకు చూడండి, మొత్తం కుక్ అయిపోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి, అంతేనా?
అంతే.
ఫస్ట్ ఇది నువ్వుల పొడి చేసుకుందాం.
ఫస్ట్
ఫస్ట్ ఈ నువ్వుల పొడి చేసుకోవాలి. చేసుకొని అది ఇది అన్నీ ఒక దగ్గర కలిపేసుకోవాలి, అంతే కదా.
కలిపి వేసేసుకుంటే అయిపోతుంది అంతే.
సరే, ఇక మిక్సీ పట్టేద్దాం. మంచి వాసన వస్తుందంట, మా అమ్మాయి చెప్తుంది మంచి వాసన వస్తుంది. ఎల్లిపాయలు ఇట్లా వేసేయండి మరి,
నల్లిపాయలు వేసేసి
ఇది కూడా వేసేయండి.
ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లకు వేసుకొని, ముందుగా సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకుంటున్నా. చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఆల్రెడీ నువ్వులు పొడి చేసుకున్నా కదా, దాంట్లోకి ఇది వేసుకుంటున్నా.
అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని
ఇక్కడ పచ్చడికి అయితే తాలింపు పెట్టట్లేదు, మీరు కావాలంటే పెట్టుకోండి. ఇవన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి తాలింపు పెట్ట.
ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మా ఫ్రెండ్ చేసిన kothimeerapachadi. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ కూడా అస్సలు మర్చిపోవద్దు,
ఫస్ట్ నువ్వు తిని చెప్పు, తర్వాత
అంతేనా? పచ్చడి అందరూ అన్నంలో తింటారు, అన్నంలో తింటారు పచ్చడి.
చేసింది నేనే కదా, అలా నాకు తెలుసు.
మేము చుట్టే నేను చూస్తున్నాం. బాగుంది, బాగుందబ్బా,
సాల్ట్ సరిపోయిందా?
సరిపోయింది, అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి, మా ఫ్రెండ్కి లైక్ చేయండి, ఏమంటారు అంతే.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇక.
బాయ్.